Bigg Boss house లో బేబీ సినిమా చూపిస్తున్న రీతూ చౌదరి. పవన్లు ఇద్దరితోనూ ప్రేమాయణం. పిల్లగాళ్ళ జీవితాలు ఫసక్. బయట అవకాశాలు లేక పిల్లగాళ్ళు రోడ్ల వెంట తిరుగుతున్నారు. ఆ బిగ్ బాస్ పుణ్యమో పాపమో తెలియదు, కానీ సామాన్య యువకుల్ని కొంతమందిని సెలెక్ట్ చేసి బిగ్ బాస్ అవకాశాన్ని ఇచ్చారు. హౌస్లోకి అడుగు పెట్టే వరకు నా గోల్, నా లైఫ్, నా కుటుంబం, కథ కాకరకాయ అంటూ పిట్ట కథల్ని చెప్పి, తీరా బిగ్ బాస్ హౌస్లోకి అడుగు పెట్టిన తరువాత వాళ్ళు నడిపే పత్తేపారం ఏంటయ్యా అంటే ఇద్దరు అమ్మాయిలతో కాదు ఇద్దరు అబ్బాయిలతో అంటూ ప్రేమాయణం మొదలు పెట్టేశారు. బిగ్ బాస్ హౌస్ అంటేనే పత్తేపారాలకు అడ్డా. వయసులో ఉన్న యువతి యువకుల్ని హౌస్లోకి పంపించి ఎంత ప్రేమించుకుంటారో ప్రేమించుకోండి, మాకు కావాల్సింది కంటెంట్, ఎంత ఇస్తే అంత ఎక్కువ హైలైట్ చేస్తాం అని చెప్పకనే చెప్తుంటారు. వాళ్ళ కోసం సోఫాలు, బెడ్లు రెడీ చేసి మరీ ప్రేమ కలాపాలు సాగించడానికి కావాల్సిన అన్ని సదుపాయాలను కల్పిస్తుంటారు. ప్రతి సీజన్లోనూ 2-3 ప్రేమ జంటల్ని కలుపుతుంటాడు బిగ్ బాస్. వాళ్ళకి కావాల్సిన కంటెంట్ రావడం కోసం కంటెంట్కి తగ్గ కంటెస్టెంట్స్నే హౌస్లోకి పంపిస్తుంటారు. అయితే ఈ సీజన్లో బిగ్ బాస్ హౌస్కి కావాల్సిన కంటెంట్ని అందిస్తున్నారు ఈ ముగ్గురు ప్రేమికులు. ఇద్దరు అమ్మాయిలతో అనే సినిమాని చూశారు కదా, అయితే ఇక్కడ సీన్ రివర్స్ అన్నమాట. అదే ఇద్దరు అబ్బాయిలతో. రీతూ చౌదరి అంటేనే బోల్డ్. పెళ్ళై విడాకులు తీసుకుని ఈ సుందరి ఆరబోత బోల్డ్నెస్ గురించి అందరికీ తెలిసిందే. ఇలాంటి బోల్డ్ కంటెస్టెంట్ ని బిగ్ బాస్ హౌస్ లోకి అడుగు పెడుతుంది అంటే బొమ్మ ఏ సర్టిఫికెట్ అవుతుందని అంతా ఆశించారు, ఊహించారు. అయితే వాళ్ళ ఆశల్ని ఊహల్ని ఏ మాత్రం వృధా చేయడం లేదు రీతూ చౌదరి.